నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ చేయబోతున్నా. కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. జీడిపప్పు, దాల్చిన చెక్క, ఇలాచి, ఉల్లిపాయలు, టమోటాలు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని టమోటాలు, ఉల్లిపాయలు, జీడిపప్పుని బాగా మగ్గించుకోవాలి. టమోటాలు, ఉల్లిపాయలు అయితే మంచిగా మగ్గాయి. ఇవి మిక్సీ జార్లో వేసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది. ఇది వేరే బౌల్లో తీసుకోవాలి. ఓకే, పన్నీర్ అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవాలి. ఇదే ఆయిల్లో క్యాప్సికమ్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ అయితే ఫ్రై అయిపోయి ఇవి కూడా ప్లేట్లో తీసేసుకోవాలి. క్యాప్సికమ్ పన్నీర్ అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఆకు, బిర్యానీ ఆకు, ఇలాచి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే టమోటా ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఈ గ్రేవీని అయితే మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి గ్రేవీ అయితే కుక్ ఉంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ మసాలా పొడి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీని అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ పన్నీర్ వేసుకోవాలి. వావ్, చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కర్రీ అయితే. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే చూద్దాం. చూడండి, కర్రీ అయితే రెడీ అవుతుంది. క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ. ఇప్పుడైతే కొంచెం కసూరి మేతి వేసుకుందాం. క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ అయితే రెడీ. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
నోరూరించే క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ రెడీ. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ అయితే రెడీ. ఈ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, బిర్యానీలోకి చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా రెసిపీస్ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే Amma Cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.